గోదావరి వరద పోటుతో అంబేద్కర్ కోనసీమ లంకలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. పడవలపై ప్రమాదకర స్థితిలో లంక గ్రామాల ప్రజలు నదిని దాటుతున్నారు. పి గన్నవరం మండలం శివాయలంక నుంచి మరిన్ని వివరాలను మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
గోదావరి వరదపోటుకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని లంక గ్రామాలన్నీ విలవిల్లాడుతున్నాయి. లంక గ్రామాలను, తీర ప్రాంతాన్ని వరద నీరు చుట్టుముట్టేసింది. జల దిగ్బంధంలో చిక్కుకొని దారులన్నీ వరద నీటిలో మునిగిపోవడంతో నావలపైనే లంకవాసులు రాకపోకలు సాగిస్తున్నారు. పడవల్లో గోదావరిని దాటుకుంటూ ఒడ్డుకు చేరుతున్నారు. ప్రస్తుతం మనం పి గన్నవరం మండలం శివాయి లంకలో ఉన్నాము. మిగతా లంకల కంటే ఈ లంక చాలా భిన్నమైనది, ప్రత్యేకమైనది. మిగతా లంకవాసులు గోదావరిని అలాగే రేవుల్లో వరద నీటిని మరబోట్లలో దాటి వేగంగా ఒడ్డుకు చేరుకుంటారు, అలాగే ఇళ్లకు వెళ్తుంటారు. ఈ లంకలో మాత్రం సుమారు కిలోమీటర్న్నర ప్రయాణం నాటు పడవలోనే సాగించాల్సి ఉంటుంది. సుమారు గంట సేపు ప్రయాణిస్తేనే ఇళ్ల నుంచి ఒడ్డుకు చేరే పరిస్థితి ఉంది. ఈ సీజన్లో ఇది మూడోసారి లంక గ్రామాన్ని గోదావరి వరదపోటు పొడవటంతో ప్రజలందరూ కూడా చాలా ప్రమాదకరమైన గోదావరి నీటి ప్రవాహాల్లో నావలపైనే రాకపోకలు సాగిస్తున్నారు. అలాగే ఇక్కడ మానేపల్లి పంచాయతీ పరిధిలో ఈ గ్రామం ఉంటుంది. పల్లిపాలెం, మానేపల్లి, శివాయిలంక, చినకందాలపాలెం ఈ 4 గ్రామాలు మానేపల్లి పంచాయతీ పరిధిలో ఉంటాయి. శివాయిలంక మాత్రం దశాబ్దాలుగా ఇక్కడ రోడ్డు రహదారి మెరక చేయాలి, అలాగే కాజ్వే వంతెన నిర్మించాలని దశాబ్దాలుగా వేడుకుంటున్నారు. ప్రభుత్వాలు మారుతున్నా కూడా ఇక్కడ తమకు మాత్రం సౌకర్యాలు రావట్లేదని ఆవేదన చెందుతున్న పరిస్థితి అయితే ఈ శివాయలంకలో ఉంది. మిగతా గ్రామాల ప్రజలు మాత్రం మరబోట్లలో వేగంగా ఇళ్లకు చేరుతుంటే ఇక్కడ చాలా ప్రమాదకరమైన ప్రయాణాల్లో నావలు దాటుకుంటూ చాలా ఇబ్బందికరంగా భయం భయంగా ప్రయాణం సాగిస్తున్నారు. నావలు నడిపే వ్యక్తులు కూడా నిరంతరాయంగా ఈ పడవలు నడుపుతూ చాలా కష్టసాధ్యంగా ప్రయాణికుల్ని సురక్షితంగా ఒడ్డుకు చేరుతున్న పరిస్థితి ఉంది. గ్రామంలో తాగునీరు అయితే ఇచ్చారు. ఈ భీకర ప్రవాహం రాత్రి నుంచి గ్రామాన్ని చుట్టుముట్టేసింది. వరద భీకరంగా పొడిచేసింది. జూలై అలాగే ఈ నెల మొదటి వారంలోనూ ప్రమాదకర ప్రవాహాల్లోనే ఇక్కడికి ముంచేసింది. మళ్ళీ మూడోసారి సెప్టెంబర్ నెలలో రెండోసారి ఇక్కడ భారీ వరదలు చుట్టుముట్టేశాయి. ఇంకా కోనసీమలోని మిగతా ప్రాంతాలు పి గన్నవరం మండలంతో పాటు అయినవిల్లి, మామిడికుదురు, అల్లవరం, ముమ్మిడివరం, ఐపోలవరం, కాట్రేనికోన, అలాగే రాజోలు, సఖినేటిపల్లి, కొత్తపేట, అలాగే పొట్టిలంక తదితర ప్రాంతాలన్నీ కూడా కే గంగవరం మండలంలోని సేరుల్లంక ప్రాంతాలన్నీ కూడా గోదావరి వరద గుప్పిట్లోని చిక్కుకున్నాయి. గోదావరి వరద పోటీకి మొత్తం తీరమంతా కూడా విలవిల్లాడుతుంది. పంటలన్నీ నీట మునిగాయి. సారవంతమైన భూములు గోదావరి నదీపాతంలో కలిసిపోతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ కొబ్బరి చెట్ల మధ్య ఇరుకైన రహదారిని దాటుకుంటూ శివాయిలంక వాసులు నిత్యం ప్రమాదకరమైన ప్రవాహంలో భయం భయంగా వణుకుతూ ముందుకు సాగుతున్నారు. చాలా గంట సేపు ఈ ప్రయాణం సాగుతుంది. ఇలా మేము ప్రతిసారి గోదావరి వరద వచ్చినప్పుడల్లా ఇదే పరిస్థితి అని వారంతా కూడా ఆవేదన చెందుతున్నారు. గోదావరిలోని ఎదురుబీడింగ్ కాజ్వే, అలాగే అప్పనపల్లి కాజ్వేతో పాటు పశ్చిమ గోదావరి పరిధిలోని కనకాయలంక కాజ్వే కూడా మొత్తం నీట మునిగి మరబోట్లలోనే గోదావరి లంకవాసులు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోని లంక గ్రామాల ప్రజలంతా గోదావరిని దాటుతూ ఇళ్లకి ఒడ్డుకు చేరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ గోదావరి ప్రవాహం రేపు కూడా కోనసీమల్లో కాస్త తగ్గినప్పటికీ ఇంకా వరద నీరు ఉంటుంది కాబట్టి ప్రజలంతా కూడా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ముందుకు సాగాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధికార యంత్రాంగం విజ్ఞప్తి చేస్తోంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.